పోనా 1 2 ఎక్కువ మంది ఉండొద్దు, ఎక్కువ మంది ఉండొద్దు అన్న, ఎక్కువ మంది ఉండొద్దు. ఈ కాల్టి వారు ఓకే, వెరీ గుడ్ ఇన్స్ట్రక్షన్. మంచిగా విజయవంతంగా రెండో రౌండ్కి వచ్చేస్తున్నాయి. విజయవంతంగా రెండో రౌండ్కి వచ్చేస్తున్నాయి. విజయవంతంగా రెండో రౌండ్కి వచ్చేస్తున్నాయి అందరూ కూడా. కాబట్టి వివేకానంద యూత్ కమిటీ సభ్యుల సందర్భంగా ఈరోజు 5000 సెకండ్ ప్రైజ్ ఇస్తున్నారు. అందరూ కూడా ఒకసారి అందరూ కూడా గట్టిగా ఒకసారి అప్లాస్ తెలుపుకుంటూ ఇదే విధంగా సహాయ సహకారం ఉండాలి. అదేవిధంగా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చినటువంటి విష్ణువర్ధన్ రావు గారు కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. కాబట్టి ఇదే విధంగా సహాయ సహకారం అందించాలి. మనం అందరం కూడా ఈ గ్రామంలో ముందుకు పోవాలని కోరుకుంటూ
మన ప్రయత్నం చేయండి. కొట్టండి, సపోర్ట్ కొట్టండి.
అందరం కూడా ఎల్లవెల్ల ఇదే విధంగా కలిసి ఉండాలని కోరుకుంటూ, ఎట్లుండేరా ఊరు ఎట్టుండేరా వెనకటి మా ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోనే ఉన్నామురా ఈ ఎద్దు గోడలు ఎవడు కట్టిండురా, ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా వెనకటి మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోనే ఉన్నామురా ఈ ఎద్దు గోడలు ఎవడు కట్టిండురా, అన్నదమ్ముల హోలే కలిసిండే ఆనాటి రోజులే ఎంతో బాగుండేరా, అన్న తమ్ముల హోలే కలిసి ఉండేటి ఆ రోజులే ఎంత బాగుండేరా, ఈనాడు మన మధ్య ఎందుకో ఈ గుణ కుట్ర చిచ్చులు మన మధ్య చేరను గారా, ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా వెనకటి మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోనే ఉందామురా ఎవరికి ఆపదైనా ఆదుకుందామురా, అన్నలందరూ మన యువకులందరూ మన అన్నలందరూ మన యువకులందరూ ప్రతి ఒక్కరూ ఆలోచించాలేరా, మన లోపల ఉన్నట్టి కుళ్ళును పక్కన పెట్టి సమాజాన్ని బాగు చెయ్యా, అందరము ఏకమయ్యి ఇటువంటి పండుగలు జరపాలిరా, ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా వెనకటి మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోనే ఉందామురా ఈ ఆపదిలో ఊరు నాదుకుందామురా. కాబట్టి అందరూ కూడా అన్నదమ్ములు కలిసి ఉండాలని ఇదే విధంగా మీ అందరినీ.